అదానీ అవినీతి వ్యవహారంపై పార్లమెంట్లో వాయిదాల పర్వం కొనసాగుతోంది. అదానీ సహా పలు అంశాలపై చర్చకు ప్రతిపక్షాలు పట్టుబట్టగా ఉభయ సభల్లో వరుసగా ఆరో రోజు ఎలాంటి కార్యకలాపాలు సాధ్యం కాలేదు. ఈ ఉదయం లోక్సభ ప్రారంభమైన వెంటనే అదానీ అంశంపై చర్చించాలని కాంగ్రెస్ ఎంపీ మాణిక్కం ఠాకూర్, ఫెయింజల్ తుపాను కారణంగా తమిళనాడులో ఆస్తి, పంట నష్టంపై చర్చకు డీఎంకే ఎంపీ టీఆర్ బాలు ఇచ్చిన వాయిదా తీర్మానాలను స్పీకర్ తోసిపుచ్చారు. ఈ దశలో తాము ప్రస్తావించిన అంశాలపై చర్చించాలంటూ ప్రతిపక్షాలు ఆందోళనకు దిగగా సభ తొలుత 12 గంటలకు, తర్వాత రేపటికి వాయిదా పడింది. అటు రాజ్యసభలో సంభాల్లో హింస, అజ్మల్ షరీఫ్ దర్గా, పంజాబ్లో ధాన్యం సేకరణపై చర్చ కోసం పలువురు కాంగ్రెస్ ఎంపీలు ఇచ్చిన వాయిదా తీర్మానాలను చైర్మన్ తోసిపుచ్చారు. మణిపూర్పై డీఎంకే ఎంపీ టి శివ, ఢిల్లీలో శాంతి భద్రతలు సహా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు సంబంధించిన చర్చించాలని వచ్చిన వాయిదా తీర్మానాలను కూడా చైర్మన్ తోసిపుచ్చారు. ఈ దశలో చర్చ కోసం పట్టుబడుతూ ప్రతిపక్షాలు ఆందోళనకు దిగగా తొలుత 12 గంటలకు, తర్వాత రేపటికి సభ వాయిదా పడింది.